నమస్తే, welcome back to Surat Bombay discount store. So Surat Bombay discount store నుంచి ఈ రోజు మళ్ళీ మీకోసం స్పెషల్గా ఆఫర్తో వచ్చేసాను. నిన్న పెట్టిన వీడియోలో కనుక టాప్స్ ఎవరైనా మిస్ అయితే ఈ రోజు మిస్ అవ్వద్దు. సో ఈ రోజు ఇంకా మీకు స్పెషల్ కలెక్షన్తో మీ ముందుకు వచ్చేసాను. అది కూడా ఫ్రీ డెలివరీ, ఫ్రీ కొరియర్తో హోల్సేల్ రేట్ కన్నా కూడా తక్కువకే సింగిల్ టాప్ కొరియర్ చేస్తాను. సో ప్రామిస్ చేసినట్టుగానే రిటైల్ వీడియో కూడా మీకోసం చేస్తున్నాను, ఎవరు మిస్ అవ్వద్దు. సో మనమైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు ఎవరైనా మన షాప్కి రావాలనుకుంటే, హోల్సేల్ వాళ్ళు మన షాప్కి రావాలనుకుంటే మన షాప్ అడ్రస్, మన షాప్ వచ్చేసి గుంటూరులో ఉంటుందండి. సిటీ మార్కెట్లో మన షాప్ అయితే ఉంటుంది. గుంటూరులో సిటీ మార్కెట్లో సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ మన షాప్ పేరు. షాప్ నెంబర్ నూట ఒకటి, నూట రెండు, నూట మూడు, నూట నాలుగు. సో ఈ రోజు స్పెషల్ వీడియో మళ్ళీ లక్కీ ఛాన్స్ లక్కీ వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. సో ఈ రోజు స్పెషల్ ఏంటో చూసేద్దాం. సో మీ అందరికీ తెలుసండి, ఆరిఫా బ్రాండెడ్ చాలా చాలా హై కాస్ట్లీ ఉంటుంది, చాలా చాలా హెవీ ఉంటుంది. చూడండి, ఆరిఫా బ్రాండెడ్ మీ అందరికీ ఐడియా ఉంది, జనరల్ వాళ్ళందరికీ కూడా. సో ఈ బ్రాండెడ్లో మీరు టాప్స్ కొనాలి అనుకుంటే ఈజీగా ఏడు వందలు, ఎనిమిది వందలు, వెయ్యి రూపాయలు అలా ఉంటుంది. కానీ సో మీకోసం నేను తెచ్చేసాను ఒక స్పెషల్ ఆఫర్తో, అస్సలు మిస్ చేసుకోవద్దండి. చాలా హెవీ గేరాతో ఉంటాయి అన్నీ కూడా. చూడండి, మొత్తం కూడా టాప్ అంతా కూడా బటన్ స్టైల్ ఉంటుంది. చాలా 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 స్పెషల్గా ఉంటుందండి బటన్ స్టైల్లో కూడా. ఈ ఐటమ్ వచ్చేసరికి ఎం సైజ్ అవైలబుల్ ఉంది, ఎల్ సైజ్ అవైలబుల్ ఉంది, ఎక్సెల్ సైజ్ కూడా అవైలబుల్ ఉంది. సో ఈ లక్కీ ఛాన్స్ ఆఫర్ని అయితే మిస్ చేసుకోవద్దు. సో నేను ఇస్తున్నాను. మరి ఇలాంటి డైలీ అప్డేట్స్ కనుక మీరు చూడాలి అనుకుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో చూడండి, మొత్తం టాప్ కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది. హెవీ ఫాయిల్ లో వస్తుందండి క్లాత్ కూడా. ఇది చూడండి, మీకు మళ్ళీ నేనేం చెప్తున్నానంటే రిటైల్ వీడియో స్పెషల్ గా మీకోసం చేస్తున్నాను. సో రెగ్యులర్ గా రావండి రిటైల్ వీడియోస్, వచ్చినప్పుడే లక్కీ ఛాన్స్ పట్టేసుకోండి. ఎందుకంటే మనంతా హోల్సేల్ కాన్సెప్ట్ ఉంటుంది. చాలా మంది రిటైల్ చెయ్యన్నా చెయ్యన్నా అంటున్నారు కదా. సో మీకోసం అయితే నిన్న ఒక వీడియో చేస్తే దాంట్లో టాప్స్ ఒక ఎవరైనా బుక్ చేసుకోవడం లేట్ అయితే అవైతే అయిపోయినాయి. సో ఈ రోజు బుక్ చేసుకోండి. సో ఈ ఐటమ్ చూడండి, కేవలం మనం ఇస్తున్న ప్రైస్ కేవలం త్రీ ఎయిటీ రూపీస్ మాత్రమే. ఇవన్నీ కూడా ఆరిఫా బ్రాండెడ్లో ఉంటాయండి. M size, L size, X L size available ఉంటుంది. కేవలం మూడు వందల ఎనభై రూపాయలు మాత్రమే. అది కూడా మళ్ళీ నేను మీకు ఇస్తున్నాను ఫ్రీ షిప్పింగ్తో. సో నోట్ this point అండి, ఈ నేను మళ్ళీ మీకు ఇస్తున్నాను ఈ స్పెషల్ బంపర్ ఐటమ్ని ఫ్రీ షిప్పింగ్తో. సో నెక్స్ట్ మరో కలెక్షన్ రెడీగా ఉంది, చూసారు. ఫ్యాబ్రిక్లో నేను మీకు ఇస్తున్నాను మరొక స్పెషల్. చూడండి, మొత్తం కూడా పట్టు ఫ్యాబ్రిక్లో వస్తుంది. చాలా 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 స్పెషల్గా ఉంటుందండి. ఈ రోజు నేను మీకు షేర్ చేయబోయే ఐటమ్ అన్నీ కూడా మొత్తం కూడా ఫ్రీ కొరియర్ అయితే సింగిల్ టాప్ కూడా మీరు రిటైల్లో కొనాలంటే ఏడు వందలు, ఎనిమిది వందలు, తొమ్మిది వందల రూపాయలు అమ్మే టాప్స్ నేను మీకు ఈరోజు మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి స్పెషల్ గిఫ్ట్గా ఇస్తున్నాను. సో బుక్ చేసేసుకోండి ఫాస్ట్గా. సో ఈ ఐటమ్ నేనైతే ఫ్రీ షిప్పింగ్తో ఇస్తున్నా కేవలం టూ డబల్ నైన్ రూపీస్కే. సో అండి, ఆరిఫా బ్రాండ్ అంటే మీ అందరికీ తెలుసు కదా ఎంత కాస్ట్లీ ఉంటుందో. సో ఈ టాప్ కొనాలంటే ఆరు వందలు ఏడు వందలు పెట్టాలి. కానీ సూరత్ బాంబేలో నేను మీకు ఇస్తున్న స్పెషల్ ఛాన్స్, ఎందుకంటే ఎప్పుడో ఒకసారి రిటైల్ వీడియో చేస్తాం, ఆ చేసే వీడియో కూడా స్పెషల్గా ఉండాలనే ఉద్దేశంతో హోల్సేల్ కన్నా తక్కువ ప్రైస్కే మీకు అందిస్తున్నాను. ఈ అవకాశాన్ని అయితే మిస్ చేసుకోవద్దు. చూడండి, స్పెషల్ గా ఉంటుంది, పట్టు ఫ్యాబ్రిక్ లో ఉంటుంది. ఆరిఫా బ్రాండెడ్ లో ఇవన్నీ కూడా షోరూమ్ కలెక్షన్ అండి. కేవలం రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే, అది కూడా మళ్ళీ ఫ్రీ షిప్పింగ్ తో. సో దీంట్లో ఉన్న సైజెస్ చెప్తున్నాను. M size, L size available. ఏ సైజ్ చెప్తున్నానో ఆ సైజ్ మాత్రమే అవైలబుల్ ఉన్నట్టు. M size, L size available. Next మరొక కలెక్షన్ ఉంది. ఐటమ్ చాలా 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 స్పెషల్ గా ఉంటుంది, అస్సలు మిస్ చేసుకోవద్దు టీనేజ్ వాళ్ళు అయితే ఈ వెస్ట్రన్ స్పెషల్ కలెక్షన్ ని. చూడండి, ఇదంతా కూడా క్రషింగ్, చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది. ఐటమ్ వచ్చేసరికి మొత్తం కూడా చాలా ట్రెండీ కలెక్షన్ అండి ఈ ఐటమ్ అంతా కూడా. చూడండి, సో దీనికి ఒక బ్యూటిఫుల్ మోడల్ ఉందండి. నెక్స్ట్ ఇట్లా నడుముకి హిప్కి ఇలా బెల్ట్ కూడా వస్తుంది. సో చాలా చాలా స్పెషల్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో ఈ డిఫరెంట్ వెస్ట్రన్ మటుకి అస్సలు వదిలిపెట్టుకోవద్దు, ఎందుకంటే నేను ఇచ్చే ప్రైస్ చెప్తే అసలు వదిలిపెట్టరు. కానీ ఇవన్నీ కూడా ఎందుకంటే చాలా లిమిటెడ్ కలెక్షన్స్, అన్నీ కూడా వన్ ఆర్ టూ పీసెస్ ఉన్నాయి కాబట్టి వీలైనంత ఫాస్ట్గా ఆర్డర్ పెట్టుకోండి. సో ఈ ఐటమ్ నేను మీకు ఇస్తున్న ప్రైస్ కేవలం టూ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమే. మీ అందరికీ తెలుసు కదా, ఆరిఫా బ్రాండెడ్లో లాంగ్ ఫ్రాక్స్ కొనాలంటే ఏడు వందలు ఎనిమిది వందలు పెట్టాలా. కానీ నేను మీకు ఇస్తున్న స్పెషల్ ఆఫర్ కింద రెండు వందల నలభై తొమ్మిది రూపాయలకే ఈ స్పెషల్ కలెక్షన్ ఇస్తున్నా, మళ్ళీ అది కూడా ఫ్రీ షిప్పింగ్తో. So lucky chance, lucky item కదా, అస్సలు వదిలిపెట్టుకోవద్దు. కేవలం two forty nine free shipping. So ఇలాంటి వెరైటీస్, ఇలాంటి మోడల్స్, ఇలాంటి అప్డేట్స్ మీరు డైలీ చూడాలనుకుంటే మన ఛానల్ అయితే మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ మరో కలెక్షన్తో మీ ముందుకు వచ్చేసాను. సో ఈ రోజు అన్ని కూడా స్పెషల్ బ్రాండెడ్ కలెక్షన్ షేర్ చేస్తున్నాను మీకు. చూడండి, నెక్స్ట్ మరొక వెస్ట్రన్ కలెక్షన్ రెడీగా ఉంది ఆరిఫా బ్రాండెడ్లో. సూపర్గా ఉంటుంది. ఫస్ట్ గేరా చూడండి, మొత్తం కూడా గేరా స్పెషల్ ఉంటుంది. ఐటమ్ కూడా చాలా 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 స్పెషల్గా ఉంటుంది. మరొక వెస్ట్రన్ కలెక్షన్ చూడండి, ఫ్రంట్ పార్ట్ అంతా కూడా మొత్తం ఫుల్ స్టోన్ హెవీ స్పెషల్ గా ఉంటుంది. ఫ్రంట్ పార్ట్ అంతా కూడా మళ్ళీ ఇలా గ్రిప్ స్టైల్ కూడా వస్తుందండి మొత్తం కూడా. చూడండి, ఈ స్పెషల్ ఐటమ్ ఇవన్నీ కూడా బ్రాండెడ్ లో ఇస్తున్నాను ఇవన్నీ కూడా. కానీ ఇలాంటి టాప్స్, ఇలాంటి వెరైటీస్ హోల్సేల్ గా కావాలంటే షాప్ అయితే విజిట్ చేయండి. గుంటూరు సిటీ మార్కెట్ లో ఉంటుంది Surat Bombay discount store. So ఇప్పుడు మనం చూపించే అన్ని కూడా ఆన్లైన్ లో పర్చేసింగ్ మాత్రమే, ఆన్లైన్ లో ఆర్డర్ పెట్టుకోండి. షాప్ అయితే విజిట్ చేయొద్దు ఇలాంటి ఐటమ్స్ కోసం, ఓన్లీ ఆన్లైన్ లో ఆర్డర్ పెట్టుకోండి. చూడండి, ఎవరైనా హోల్సేల్ వాళ్ళు బల్క్గా కావాలనుకుంటే మాత్రం షాప్ విజిట్ చేయండి. చూడండి, మొత్తం ఫ్రంట్ కలెక్షన్ అంతా కూడా సూపర్ గా ఉంటుంది. ఇది వెస్ట్రన్ లో మరొక స్పెషల్ ఐటమ్ అండి. సో ఈ ఐటమ్ కూడా ఎవరు మిస్ చేసుకోవద్దు. మళ్ళీ మీకు ఫ్రీ షిప్పింగ్ తో ఇస్తున్న కేవలం త్రీ డబల్ నైన్ రూపీస్ లో మాత్రమే ఈ స్పెషల్ ఐటమ్. చూడండి, ఆరిఫా బ్రాండ్ తెలుసు కదా మీకు ఎంత కాస్ట్ ఉంటుందో. ఇలాంటి వెస్ట్రన్ కలెక్షన్స్ అస్సలు మిస్ అవ్వద్దు. కేవలం త్రీ డబల్ నైన్ రూపీస్ కే ఫ్రీ షిప్పింగ్ తో ఇస్తున్నాను. Special design, special model. Next మరొక ఐటమ్ ఉంది. ఈ బ్యూటిఫుల్ కలెక్షన్ వచ్చేసి మీకు ఎక్సెల్ సైజ్ లో అవైలబుల్ ఉందండి. సో ఎక్సెల్ సైజ్ లో అవైలబుల్ ఉంది. మరో కలెక్షన్ చూద్దాము. ఈ సైజ్ ఈ డిఫరెంట్ ఉంటుంది. ఈ ఐటమ్ అయితే మొత్తం కూడా హెవీ ప్రింటెడ్ వస్తుంది, మళ్ళీ వర్క్ కూడా వస్తుంది. చూడండి, మొత్తం కూడా బోర్డర్ అంతా కూడా కాంట్రాస్ట్ స్టైల్ ఉంటుంది, హెవీ ప్రింటెడ్ తో వస్తుంది. సో మొత్తం మీరు చూసేదంతా ఇది వర్క్ అండి, ఇది ప్రింట్ కాదు, ఇదంతా వర్క్ ఉంటుంది. చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది. మళ్ళీ ఫ్రంట్ పార్ట్ కూడా రియల్ మిర్రర్ వర్క్ తో చాలా చాలా హెవీగా ఉంటుంది. సో ఇవన్నీ కూడా బ్రాండెడ్ ఐటమ్స్, మీ అందరికీ తెలుసు కదా. ఇవన్నీ కొనాలంటే చాలా హై ప్రైసెస్ ఉంటుంది. సో ఈ ఐటమ్ కూడా నేను మీకు అన్ని కూడా ఈరోజు ఛాన్స్ ప్రైస్లో ఇస్తున్నాను, ఎవరు మిస్ చేసుకోవద్దు. హ్యాండ్స్ కూడా వర్క్. సో చూసారు కదా, మరి ఏం సైజెస్ అవైలబుల్ ఉంది దీంట్లో చూద్దామా. ఎం సైజ్ అవైలబుల్ ఉంది, ఎల్ సైజ్ అవైలబుల్ ఉంది. సో ఎం అవైలబుల్ ఉంది, ఎల్ అవైలబుల్ ఉంది. కానీ నేను మీకు ఇస్తున్నాను ఛాన్స్ ప్రైస్. ఈ ఐటమ్ అయితే అస్సలు వదిలిపెట్టుకోవద్దు. సో దీంట్లో ఎమ్ ఎల్ అవైలబుల్ ఉంది. సో ఈ ఐటమ్ నేను మీకు ఇస్తున్న ప్రైస్ కేవలం ఫోర్ డబల్ నైన్ రూపీస్ మాత్రమే. చూసారు కదా స్పెషల్, అది కూడా మళ్ళీ ఫ్రీ షిప్పింగ్తో. సో కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే బ్రాండెడ్ లాంగ్ ఫ్రాక్స్ మళ్ళీ ఫ్రీ షిప్పింగ్తో. ఫ్రీ షిప్పింగ్ ఇచ్చేస్తున్నాను, గమనించండి. ఎందుకంటే జనరల్గా షిప్పింగ్ అంటే డెబ్బై రూపాయలు ఎనభై రూపాయలు ఛార్జ్ చేస్తారు. సో అట్లా మైనస్ చేసుకుంటే just four hundred four twenty K Arifa బ్రాండెడ్లో heavy long frocks మీ సొంతం అయిపోతున్నాయి. ఇది బయట కొనాలంటే ఏడు వందలు ఎనిమిది వందలు, అది మీకు సంగతి తెలిసిందే కదా. ఎందుకంటే రిటైల్ వాళ్ళు మీరే బాగా పర్చేస్ చేస్తుంటారు, అక్కడ ఇక్కడ ఎంతంత హెవీ కాస్ట్కి పర్చేస్ చేస్తుంటారు, మీ అందరికీ ఐడియా ఉంటుంది. సో ఈ ఐటమ్ నేను మీకు ఇస్తున్న ప్రైస్ కేవలం ఫోర్ డబల్ నైన్, అది కూడా మళ్ళీ ఫ్రీ షిప్పింగ్తో. నెక్స్ట్ మరొక ఐటమ్ చూద్దాం, ఎమ్ ఎల్ అవైలబుల్. దీంట్లో మనం నిన్న గ్రీన్ పెట్టాము. సో ఇప్పుడు ఈ రోజు అయితే ఈ స్టాక్ వచ్చేసింది. ఆ గ్రీన్ అయితే అయిపోయిందండి, నిన్న స్టాక్లో మాత్రం ఆర్డర్ పెట్టుకోవద్దు, అయిపోయింది. ఈ రోజు మళ్ళీ మీకు కొత్త స్టాక్తో మీ ముందుకు వచ్చేసాను. చూడండి, వైన్ కలర్ చాలా స్పెషల్గా ఉంది. ఇదంతా కూడా వర్క్ అండి, ఇదంతా ప్రింట్ కాదు, అంతా కూడా జర్దోసి స్పెషల్ వర్క్. చూడండి దీనికి స్పెషల్, ఇది క్లాత్ కూడా చాలా స్పెషల్ ఉంటుంది, మజ్లిన్ అంటారండి. సో మజ్లిన్లో కూడా మళ్ళీ జార్జెట్ మిక్సింగ్ ఉంటుంది, అన్ని బ్రాండెడ్ క్లాత్స్ ఇవన్నీ కూడా. సో ఇలాంటి మీరు కొనాలంటే ఏడు వందలు ఏడు వందల యాభై రూపాయలు ఎనిమిది వందల దాకా పెట్టాల్సి ఉంటుంది. అది కూడా మళ్ళీ బుక్ చేసుకోవాలంటే షిప్పింగ్ డెబ్బై ఎనభై రూపాయలు ఉంటుంది. కానీ నేను మీకు ఇస్తున్నాను సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి ఎక్స్పెషల్లీ రిటైల్ వాళ్ళ కోసం. చకచకా ఫాస్ట్గా బుక్ చేసుకోవాలా, ఫాస్ట్గా తొడిగేయండి, హ్యాపీగా ఫీల్ అవ్వండి. ఎందుకంటే మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి మంచిగా శ్రావణ మాసం స్పెషల్ మన అక్క చెల్లెలకి సందర్భంగా నేను మంచి స్పెషల్ ఆఫర్లు ఇస్తున్నాను, మిస్ చేసుకోవద్దు, ఓకేనా. చూడండి ఫ్రంట్ పార్ట్ మొత్తం కూడా ఎంత హెవీ ఉంటుందో, మళ్ళీ మొత్తం కూడా టాప్ అంతా కూడా స్పెషల్ వర్క్. సో ఇది ఇస్తున్నాను మీకు మళ్ళీ కూడా ఫ్రీ షిప్పింగ్తో కేవలం ఫైవ్ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమే. హోల్సేల్ కన్నా ఖచ్చితంగా తక్కువ ధరకే. నేను మీరు జనరల్ గమనిస్తూ ఉంటారు కదా, ఖచ్చితంగా హోల్సేల్ కన్నా కూడా తక్కువ ధరకే ఇస్తున్నా. అది కూడా జస్ట్ శ్రావణ మాసం సందర్భంగా మన అక్క చెల్లెళ్ళు మన షాప్ నుంచి ఒక డ్రెస్ మీ ఇంటికి చేరింది, హ్యాపీగా ఫీల్ అవ్వాలనే ఉద్దేశంతో. దీంట్లో లాభం ఏమీ రాదండి, యాక్చువల్గా చెప్పాలంటే నష్టం కూడా వస్తుంది, అయినా పర్వాలేదు. మన అక్క చెల్లెలకి మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి టాప్ అనేది చేరాలి వాళ్ళకి. సో ఆ స్పెషల్గా ఆనందంతో ఇస్తున్నా కేవలం ఫైవ్ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమే ఫ్రీ షిప్పింగ్తో. సైజెస్ ఎం సైజ్ అవైలబుల్ ఉంది, ఎల్ సైజ్ కూడా అవైలబుల్ ఉంది ఈ ఐటెంలో. నెక్స్ట్ మరొక ఐటమ్ కొంచెం డబల్ ఎక్స్ఎల్ షేర్ చేయన్నా అని. సో డబల్ ఎక్స్ఎల్ కనుక నాకు ఇప్పుడు చేతిలో ఉంటే షేర్ చేస్తా, కానీ అంతకన్నా ముందుగా మీకు త్రిబుల్ ఎక్స్ఎల్ షేర్ చేస్తున్నా. ఓ త్రిబుల్ కూడా కాదు, ఫోర్ ఎక్స్ఎల్ వాళ్ళు ఉంటే మాత్రం ఈ టాప్ మిస్ అవ్వద్దండి. ఎందుకంటే ఫోర్ ఎక్స్ఎల్లో ఈ టాప్ కొనాలంటే మీరు ఈజీగా వెయ్యి రూపాయలు పైన పెట్టాల్సి ఉంటుంది. కానీ నేను ఇస్తున్నాను మీకు చూడండి ఒక స్పెషల్, ఇది ఖచ్చితంగా ఫోర్ ఎక్స్ఎల్ వరకు వేసేసుకోవచ్చండి. సో ఇది వచ్చేసి లోపల ఇన్నర్ అండి, ఇది వచ్చేసి లోపల ఇన్నరు, ఇది వచ్చేసి పైన కోటు. చూసారు కదా, పైన కోటు చాలా స్పెషల్గా ఉంది కదా. సో ఈ ఐటమ్ వచ్చేసరికి త్రీ ఎక్స్ఎల్ వాళ్ళు, ఫోర్ ఎక్స్ఎల్ వాళ్ళు, ఫైవ్ ఎక్స్ఎల్ వాళ్ళు కూడా ఎవరైనా ఉంటే కనుక బుక్ చేసుకోండి. త్రీ ఎక్స్ఎల్ వాళ్ళు కొంచెం లూజ్ అయితే సైడ్ కుట్టేసుకోండి, ఫోర్ ఎక్స్ఎల్ ఫైవ్ ఎక్స్ఎల్ వాళ్ళకి సరిపోతుంది, ఓకేనా. సో ఈ సైజ్ ఐటమ్ మీరు మార్కెట్లో కొనాలంటే వెయ్యి రూపాయలు పైనే కదా, కానీ సూరత్ బాంబే నుంచి నేను మీకు ఇస్తున్నాను కదా స్పెషల్ ఆఫర్ కింద కేవలం సిక్స్ ఫార్టీ నైన్, మళ్ళీ కూడా ఫ్రీ షిప్పింగ్. కేవలం ఆరు వందల నలభై తొమ్మిది రూపాయలకి ఇస్తున్నాను. బిగ్ సైజ్ హెవీ, అది కూడా మళ్ళీ బ్రాండెడ్లో. సో అస్సలు మిస్ చేసుకోవద్దు, మళ్ళీ ఫ్రీ షిప్పింగ్కే ఇస్తున్నా. సిక్స్ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమే. నెక్స్ట్ స్పెషల్ ఆఫర్ ఇస్తున్నాను.
ఇంకా మరొక ఐటమ్.
నెక్స్ట్ డిజిటల్ ఫ్రాక్, బిగ్ సైజులో డిజిటల్ ఫ్రాక్ చూడండి, చాలా చాలా స్పెషల్గా ఉంది కదా, మొత్తం కూడా హెవీగా ఉంది కదా. ప్లస్ ఇక్కడ మళ్ళీ వర్క్ వస్తుంది, స్పెషల్గా గోల్డ్ జెరీ వర్క్తో వస్తుంది. సో అమేజింగ్ ప్రైస్లో ఇస్తున్నాను కదా, ఎవరు మిస్ చేసుకోవద్దు. సో ఇలాంటి అప్డేట్స్, ఇలాంటి మోడల్స్ మీరు చూడాలనుకుంటే ఖచ్చితంగా మీరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవన్నీ కూడా రిటైల్ వాళ్ళకి స్పెషల్గా ఇస్తున్నా. మరి అమ్ముకునే వాళ్ళకి ఏం లేదా అంటే, సో శ్రావణ మాసం స్పెషల్ డిస్కౌంట్ సేల్ జరుగుతుంది. ఎవరైనా సేల్స్ చేసుకునే వాళ్ళు అంటే రీసెల్లర్స్ ఇంటి దగ్గర కానీ షాప్లో కానీ అమ్ముకునే వాళ్ళు ఉంటే ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేయండి. మీకు ఇంకా మంచి మంచి ఆఫర్స్ మన స్టోర్లో అయితే ఉన్నాయి. మన స్టోర్లో లంగాలు, జాకెట్లు, ఫాల్స్, లైనింగ్స్ దగ్గర నుంచి డైలీ వేర్ చీరలు, ఫ్యాన్సీ చీరలు, పట్టు చీరలు, క్యాటలాగ్స్ చీరలు, అలాగే టాప్స్లో కూడా రకరకాల వెరైటీస్ అయితే మీకైతే అందుబాటులో ఉంటాయి. అతి తక్కువ ధరలో మంచి క్వాలిటీ దొరుకుతుంది. సో ఇప్పుడు రిటైల్ వాళ్ళ కోసం చేస్తున్న స్పెషల్ వీడియో అండి. సో చూడండి, నెక్స్ట్ సాటర్డే ఒక స్పెషల్ వీడియో రిలీజ్ అయింది. అమ్ముకునే వాళ్ళకి, రీసెల్లర్స్కి అయితే రేపు సాటర్డే ఒక స్పెషల్ వీడియో రిలీజ్ అయింది. మండే అయితే ఇంకొక స్పెషల్ వీడియో రిలీజ్ అయింది. సో అందుకని మీరు అమ్ముకునే వాళ్ళైనా సరే, ఇంట్లో ఇంట్లో రిటైల్ వాళ్ళైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు డైలీ అప్డేట్స్ దొరుకుతాయి అనమాట. సో చూడండి, మొత్తం కూడా డిజిటల్ ఫ్రాక్లో. ఇది వచ్చే సైజ్ అండి, ఇది వచ్చే సైజ్ చెప్తున్నాను, three X L four X L, three X L four X L కనుక బుక్ చేసుకోండి. ఇది పర్ఫెక్ట్ సైజ్ వస్తుంది వాళ్ళకైతే. ఈ ఐటమ్ నేను ఇస్తున్నాను, ఈ స్పెషల్ ఐటమ్ మళ్ళీ కూడా ఆరిఫా బ్రాండెడ్లో. సో కేవలం సిక్స్ ఫార్టీ నైన్కే మళ్ళీ ఫ్రీ షిప్పింగ్. సో ఆరు వందల నలభై తొమ్మిది రూపాయలకే మళ్ళీ ఫ్రీ షిప్పింగ్తో ఇస్తున్నాను, అస్సలు వదిలిపెట్టుకోవద్దు. Three XL four XL book చేసుకోండి. నెక్స్ట్ బిగ్ సైజులోనే మరొక స్పెషల్ ఐటమ్ అండి. ఇదైతే త్రీ ఎక్స్ఎల్ మాత్రం బుక్ చేసుకోండి. త్రీ ఎక్స్ఎల్ ఇంకొంచెం ఉన్నా పర్వాలేదు, ఫోర్ ఎక్స్ఎల్ వరకు వస్తుంది. చూడండి, బార్డర్ అయితే స్పెషల్గా ఇలా లేస్ వర్క్తో వస్తుంది. మొత్తం కూడా హెవీ ప్రింటెడ్ స్టైల్తో వస్తుంది. ఫ్రంట్ వర్క్ చూడండి, చాలా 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 బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇవన్నీ బ్రాండెడ్ ఐటమ్స్ అండి, సో అస్సలు మిస్ చేసుకోవద్దు. చాలా మంది బిగ్ సైజ్ కదన్నా మాకు హ్యాండ్స్ దగ్గర డౌట్ అంటారు. చూడండి, హ్యాండ్స్ దగ్గర ఎంత ఫ్రీ ఉందో, మళ్ళీ హ్యాండ్స్కి వర్క్ ఉంది. సో అస్సలు మిస్ చేసుకోవద్దు ఈ స్పెషల్ ఐటమ్ని. So three X L four X L వాళ్ళు బుక్ చేసుకోండి. ఈ ఐటమ్ నేను మీకు ఇస్తున్న ప్రైస్ కేవలం ఫైవ్ డబల్ నైన్ రూపీస్ మాత్రమే. సో చెప్పాను కదా, హోల్ సేల్ కన్నా తక్కువ ధరలో చెప్పడం కాదు, ఖచ్చితంగా ఇస్తున్నాను. ఫాస్ట్గా బుక్ చేసుకోండి. కేవలం ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకి త్రీ ఎక్స్ఎల్ ఫోర్ ఎక్స్ఎల్ బుక్ చేసుకోండి. నెక్స్ట్ మరొక ఐటమ్ చూద్దాం. హెవీ జార్జెట్లో మంచి బ్రాండెడ్లో చాలా చాలా స్పెషల్గా ఉంటుంది. సో మీకు కలర్స్ మ్యాచింగ్ కూడా మస్తు కలర్స్ మ్యాచింగ్ అవైలబుల్ ఉంటుంది దీంట్లో. కేవలం ఈ ఐటమ్ చూడండి, ఫ్రంట్ వర్క్ ఎంత హెవీ ఉంటుందో, చాలా చాలా హెవీగా ఉంటుంది. కలర్స్ మ్యాచింగ్ కూడా మంచి కలర్స్ మ్యాచింగ్ చూడండి, మంచి కలర్స్ మ్యాచింగ్లో అవైలబుల్ ఉంటుంది. సో త్రీ కలర్స్ మ్యాచింగ్లో అవైలబుల్ ఉంటుంది. ఈ ఐటమ్ వచ్చేసరికి మీకు ఒక్కొక్కటి ఓపెన్ చేసి చూపిస్తాను. చాలా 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 స్పెషల్గా ఉంటుంది. ఫస్ట్ అయితే గేరా చూడండి, పెద్ద గేరా వస్తుంది. బార్డర్ చూడండి, హెవీ ప్యూర్ హెవీ జార్జెట్లో వస్తుందండి. ఈ స్పెషల్ ఐటమ్ వచ్చేసరికి మీకు M size, L size, X L size మూడు సైజెస్లో అవైలబుల్ ఉంటుంది ఈ ఐటమ్ వచ్చేసరికి. సో దీంట్లో ఉన్న కలర్స్ మనం ఒకసారి చూద్దాము. మొత్తం త్రీ కలర్స్ కూడా చాలా స్పెషల్గా ఉంటాయి.
ఫస్ట్ అయితే మన సైజెస్ గమనిద్దాము. ఇప్పుడు ఈ ఐటమ్ ఉంది కదండి, ఈ ఐటెంలో వచ్చేసి ఎం అవైలబుల్ ఉంది, ఎల్ అవైలబుల్ ఉంది, ఎక్సెల్ కూడా అవైలబుల్ ఉంది. చూస్తున్నారు కదా, ఫ్రంట్ అంతా హెవీ వర్క్ వస్తుంది. సో హ్యాండ్స్ కూడా స్పెషల్గా ఉంటుంది, బోర్డర్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది అనమాట. సో ఈ ఐటమ్ వచ్చేసరికి నేను మీకు ఇస్తున్న ఛాన్స్ ప్రైస్ అస్సలు మిస్ చేసుకోవద్దు. కేవలం ఫోర్ డబల్ నైన్ రూపీస్ మాత్రమే, మళ్ళీ ఫ్రీ షిప్పింగ్తో. సో చూడండి, M L X L available first colour, next M L X L available second colour, next M L X L available third colour. మూడు కలర్స్లో అవైలబుల్ ఉందండి, ఎమ్ ఎల్ ఎక్స్ఎల్. కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకి హెవీ జార్జెట్, మళ్ళీ ఫుల్ వర్క్, అది కూడా మళ్ళీ ఫ్రీ షిప్పింగ్తో. సో అస్సలు మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ మరొక ఐటమ్ చూద్దాం. నెక్స్ట్ మీకోసం జార్జెట్లోనే మరొక బ్యూటిఫుల్ ఫ్రాక్ తీసుకొచ్చేసాను. ఫుల్ బటన్ స్టైల్ చూడండి, ఫుల్ బటన్ స్టైల్ చూడండి, మొత్తం కూడా డిజిటల్ ఫ్యాబ్రిక్లో వస్తుంది. చాలా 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 స్పెషల్గా ఉంటుందండి ఐటమ్ అయితే, అస్సలు మిస్ చేసుకోవద్దు. మొత్తం కూడా heavy printed three D printed స్టైల్లో వస్తుంది. సో ఇది చూద్దాం, నడుం దగ్గర హిప్ దగ్గర బెల్ట్ కూడా వస్తుంది. సో మరి ఏం సైజెస్లో అవైలబుల్ ఉంది? సో ఈ ఐటమ్ వచ్చేసరికి మీకోసం ఇస్తున్నాను M size, L size, X L size, double X L size. So నాలుగు సైజెస్లో అవైలబుల్ ఉంది. ఎవరైనా వెస్ట్రన్ ఫ్రాక్స్ కనుక ఇష్టపడే వాళ్ళు ఉంటే, కొంచెం స్టైలిష్గా వేసుకోవాలి వెస్ట్రన్ ఫ్రాక్స్, కొంచెం డిఫరెంట్ లుక్ ఉండాలంటే ఈ టాప్ అయితే మిస్ అవ్వద్దు. కేవలం మనం ఇస్తున్న price three seventy nine rupees మాత్రమే, అది కూడా మళ్ళీ ఫ్రీ షిప్పింగ్తో. సో ఈ స్పెషల్ ఛాన్స్ ఐటమ్ని మన రిటైల్ వాళ్ళ కోసం, మన షాప్ అంటే అభిమానించే వాళ్ళు, మనమంటే ఇష్టపడే వాళ్ళ కోసం స్పెషల్గా చేస్తున్న రిటైల్ వీడియోనండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఎవరికైనా హోల్సేల్లో కావాలనుకుంటే మాత్రం చక్కగా షాప్ అయితే విజిట్ చేయండి. మన షాప్ గుంటూరులో ఉంటుంది, సిటీ మార్కెట్లో ఉంటుంది. షాప్ నెంబర్ నూట ఒకటి, నూట రెండు, నూట మూడు, నూట నాలుగు. సో రిటైల్ వాళ్ళు అయితే షాప్ విజిట్ చేయొద్దు, ఓన్లీ ఆన్లైన్లో అన్ని మోడల్స్ చూపిస్తున్నాను, చక్కగా బుక్ చేసుకోండి. సో ఈ ఐటమ్ వచ్చేసరికి కేవలం త్రీ సెవెంటీ నైన్ రూపీస్ మాత్రమే. M size, L size, X L size, double X L size కూడా అవైలబుల్ ఉంది. ఈ ఛాన్స్ ఐటమ్ మాత్రం మిస్ చేసుకోవద్దు, కొంచెం స్పెషల్గా ఉంటుంది. ఇలాంటి ఐటమ్స్ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. సో ఫాస్ట్గా బుక్ చేసుకోండి, ఎందుకంటే దీనికి కాంపిటీషన్ ఎక్కువ ఉంటుంది. నెక్స్ట్ మరొక బ్రైడల్ లుక్లో కొంచెం డిఫరెంట్ లుక్ కావాలి. చూడండి ఎంత డిఫరెంట్గా ఉంటుందండి, బార్డర్ అంతా కూడా ఎంత హెవీ లుక్ వస్తుందో, అట్లాగే మొత్తం టాప్ అంతా కూడా ఎంత స్పెషల్ వర్క్ ఉంటుందో చూడండి, చాలా చాలా స్పెషల్గా ఉంటుంది. హ్యాండ్స్. సో మరి ఇంత హెవీ ఫ్రాక్ మీరు కొనాలంటే ఈజీగా థౌజండ్ పైన ఉంటుంది, అది కూడా మళ్ళీ బ్రాండెడ్లో ఇస్తున్నాను మీకు. సో కానీ మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి మీకు అందజేస్తున్నాను కాబట్టి హ్యాపీగా మంచి ప్రైస్లో ఇస్తాను, అస్సలు మిస్ చేసుకోవద్దు. అది కూడా మళ్ళీ ఫ్రీ షిప్పింగ్తో ఇస్తున్నాను, కేవలం ఫైవ్ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమే. చూడండి ఎంత స్పెషల్గా ఉందో, మొత్తం హెవీ వర్క్, కేవలం ఫైవ్ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమే. ఖచ్చితంగా హోల్సేల్ కన్నా కూడా తక్కువ ధరకే ఇస్తున్నాను, ఎవరు మిస్ చేసుకోవద్దు ఈ స్పెషల్ ఐటమ్ని. ఫైవ్ ఫార్టీ నైన్కే ఫ్రీ షిప్పింగ్తో M size, L size, X L size మూడు సైజెస్లో అవైలబుల్ ఉంది. ఫాస్ట్గా చేసుకోండి ఈ బుకింగ్ని, ఈ టాప్ని. నెక్స్ట్ మరొక టాప్ రెడీగా ఉంది, చూసేద్దాం. సూపర్ ఐటమ్ని చూసేద్దామా? చూడండి, ఆరిఫా బ్రాండెడ్లో నెక్స్ట్ వావ్, సూపర్ వర్క్ ఉంది, సూపర్గా ఉంది. సో చూడండి ఎంత స్పెషల్గా ఉందో వర్క్ చూడండి. ఫస్ట్ అయితే ఎంత బ్యూటిఫుల్గా ఉందో, ఎంత స్పెషల్గా ఉందో, ప్లస్ ఎంత సూపర్గా ఉందో. మళ్ళీ నెక్ కాలర్ కూడా వర్క్, ప్లస్ హ్యాండ్స్ కూడా వర్క్, చాలా చాలా స్పెషల్గా ఉంది కదా. సో ఈ బ్యూటిఫుల్ టాప్ ఒకటే అనుకోమాకండి, దీనికి ప్యాంట్ కూడా ఉంది. చూడండి, దీనికి ప్యాంట్ కూడా ఉంది, ప్యాంట్ కూడా వర్క్ ఉంది. సో ఈ స్పెషల్ ఐటమ్ వచ్చేసరికి ఏం సైజెస్ అవైలబుల్ ఉంది? ఎం అవైలబుల్ ఉంది, ఎల్ అవైలబుల్ ఉంది, ఎక్స్ఎల్ కూడా అవైలబుల్ ఉంది. ఎం, ఎల్, ఎక్స్ఎల్. మరి ఇంత హెవీ ఫ్రాక్, ఇంత హెవీ వర్క్, మరి పట్టు మెటీరియల్, అది కూడా ఆరిఫా బ్రాండెడ్లో మళ్ళీ పట్టు మెటీరియల్. మరి ఏం ప్రైస్కి ఇస్తున్నాడు? సో వెయ్యి రూపాయలు అని కన్ఫ్యూజ్ అవ్వద్దు, బయట అయితే ఖచ్చితంగా వెయ్యి రూపాయల పైన ఉంటుంది. కానీ నేను ఇస్తున్నాను కదా మీకోసం సంతోషంగా స్పెషల్గా మన అక్క చెల్లెలకి శ్రావణ మాసం స్పెషల్ సందర్భంగా ఈ ఐటమ్ నేను మీకు ఇస్తున్న ప్రైస్ కేవలం సిక్స్ వన్ నైన్, కేవలం ఆరు వందల పంతొమ్మిది రూపాయలకే ఈ two piece set heavy work మీ సొంతం. సో వీలైనంత ఫాస్ట్గా బుక్ చేసుకోండి, కేవలం మీకు ఇస్తున్న special offer. M, L, X L available ఉంది. చూడండి ఒకసారి వర్క్ అంతా కూడా చాలా అంటే చాలా స్పెషల్గా ఉంటుంది. ఈ స్పెషల్ టాప్స్ మాత్రం మిస్ చేసుకోవద్దు. అన్న మాకు ఇంకా హెవీ కావాలి మన షాపు నుంచి, ఎందుకంటే తక్కువ ప్రైస్లో దొరుకుతుంది కాబట్టి మంచి క్వాలిటీ ఐటమ్స్ అనుకుంటున్నారా? సో మీకోసం మంచి హెవీ ఐటమ్ తీసుకొస్తున్నాను.
చాలా ఉన్నాయి.
చూడండి, చాలా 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 ఫస్ట్ అయితే మన ఫ్రంట్ పార్ట్ చూద్దాం.
నాకు అయిపోయింది.
ఫ్రంట్ పార్ట్ ఎంత మళ్ళీ బ్రాండెడ్లో అండి, ఇవన్నీ కూడా బ్రాండెడ్.
తీస్తే వేసేసుకో.
మీ అందరికీ తెలుసు కదా ఆరిఫా బ్రాండెడ్ అంటే ఎంత కాస్ట్ ఉంటుందో. ఇలాంటిది కొనాలంటే పన్నెండు వందలు పదమూడు వందల రూపాయల దాకా ఉంటుంది. చూడండి మొత్తం కూడా ఎంత హెవీ వర్క్ ఉంటుంది, చాలా చాలా స్పెషల్గా ఉంటుంది. చూసారు కదా ఫ్రంట్ వర్క్, మళ్ళీ బార్డర్ అంతా ఎంత హెవీ వర్క్. దీనికి నేను మీకోసం స్పెషల్గా ఇస్తున్నాను pant. So three piece set అండి, ప్యాంట్ ఇస్తున్నాను, దుప్పట్టా కూడా ప్రొవైడింగ్ ఉంది, దుప్పట్టా కూడా ఇస్తున్నాను విత్ లేస్ వర్క్తో. సో ఈ స్పెషల్ ఐటమ్ మరి ఏం ధరకి ఇస్తున్నాను అనుకుంటున్నారా? ఫ్రీ షిప్పింగ్తో ఇస్తున్నాను మళ్ళీ మీకోసం స్పెషల్ ఆఫర్ కింద. సో ఇది కొనాలంటే మీకు పన్నెండు వందలు పదమూడు వందలు పైనే ఉంటుంది, కానీ సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి మీకోసం నేను స్పెషల్గా ఏడు వందల నలభై తొమ్మిది రూపాయలకే ఫ్రీ షిప్పింగ్తో ఇచ్చేస్తున్నాను. అది కూడా జస్ట్ ఏడు నలభై తొమ్మిది పే చేస్తే చాలు. ఎం సైజ్ అవైలబుల్ ఉంది, ఎల్ సైజ్ అవైలబుల్ ఉంది, ఎక్సెల్ సైజ్ కూడా అవైలబుల్ ఉంది. సో ఈ బ్యూటిఫుల్ ఆఫర్ను మాత్రం మిస్ చేసుకోవద్దు. ఇలాంటి డైలీ అప్డేట్స్ మోడల్స్ చూడాలనుకుంటే మీరైతే ఖచ్చితంగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ ఇలాంటి మోడల్స్ అప్డేట్స్ మీకు వస్తూనే ఉంటాయి.
కూడా ఉంటాయండి. మరొక ఐటమ్.
నెక్స్ట్ లెగ్గిన్స్ అయితే యాభై రూపాయల నుంచి స్టార్టింగ్ ఉంటుంది, చున్నీస్ అయితే ముప్పై ఐదు రూపాయల నుంచి స్టార్టింగ్ ఉంటుంది. అట్లాగే western tops, jeans, three piece sets, ఇట్లా రకరకాల మోడల్స్ రకరకాల వెరైటీస్ అయితే మన దగ్గర అయితే అవైలబుల్గా ఉంటాయి. సో ఈ ఫ్యాన్సీ ఐటమ్స్ ఇవన్నీ కూడా వీలైనంత ఫాస్ట్గా బుక్ చేసుకోండి, స్పెషల్ ఆఫర్ కింద ఇస్తున్నాను. సో ఎవరైనా హోల్సేల్ వీళ్ళు అమ్ముకునే వాళ్ళు ఉంటే మాత్రం ఖచ్చితంగా స్టోర్ అయితే విజిట్ చేయండి. సో నెక్స్ట్ మళ్ళీ ఇలాంటి స్పెషల్ వీడియోతో స్పెషల్ ఆఫర్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. అంతవరకు ఉంటాం మరి, బాయ్.